హాయ్ అండి. ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ kandipodi చేసి చూపిస్తున్నాను. బయట రెస్టారెంట్లో వెజ్ థాలీ ఆర్డర్ చేసినప్పుడు kandipodi compulsory ఇస్తారు కదండి. అక్కడ రుచి ఎలా ఉంటుందో ఇంట్లో కూడా అలానే చేసుకోండి. ఈ విధంగా ఈ కొలతలతో చేశారంటే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. ఇంట్లో ఎలాంటి కాయగూరలు, పచ్చళ్ళు ఏం లేనప్పుడు రైస్ పెట్టుకొని ఈ ఉత్తి kandipodi కొంచెం నెయ్యి వేసుకుని తినేయండి. అన్నం మొత్తం తినేస్తారు. రుచి కూడా చాలా బాగుంటుంది. అన్నంలోకనే కాదండి, టిఫిన్ అంటే ఇడ్లీ, దోశ ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. నిజంగా చాలా బాగా నచ్చుతుంది. ఈ kandipodi ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు kandipodi చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక ఒక కప్పు కందిపప్పు వేసుకోండి. మీ దగ్గర మెజరింగ్ కప్ ఉంటే మెజరింగ్ కప్ తీసుకోండి, లేదు అంటే గ్లాస్తో అయినా కొలిచి తీసుకోవాలి. ఇలా కొలతలతో చేస్తేనే మీకు kandipodi రుచి కూడా చాలా బాగా వస్తుంది. ఒక కప్పు కందిపప్పు వేసుకున్నాక స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్ మాత్రం అస్సలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఏంటంటే తొందరగా ఫ్రై అవుతుంది, లోపల పచ్చి స్మెల్ ఏదైనా అస్సలు పోదు. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఈ కందిపప్పు లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మీకు మంచి స్మెల్ వస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఈ కందిపప్పుని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఇప్పుడు అదే సేమ్ కప్తో ఇంకో కప్పు పెసరపప్పు తీసుకోండి. ఒక కప్పు కందిపప్పు, ఇంకో కప్పు పెసరపప్పు, రెండు ఈక్వల్గా తీసుకోవాలి. ఇలా పెసరపప్పు వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇలానే కలుపుకుంటూ కంటిన్యూస్గా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పప్పులన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూడండి, పెసరపప్పు కూడా కంప్లీట్గా ఫ్రై అయిపోయింది కదా. ఇలా కంటిన్యూస్గా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది, పచ్చివాసన కూడా పోతుంది. ఇలా పెసరపప్పు ఫ్రై చేసుకున్నాక అదే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఇప్పుడు హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు తీసుకోండి. ఇలా పచ్చిశనగపప్పు వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, శనగపప్పు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఈ శనగపప్పు మొత్తం తీసుకొని అదే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కప్పు తీసుకొని హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకోండి. దీన్ని వేపిన శనగపప్పు అని కూడా అంటారండి. ఇలా పుట్నాల పప్పు వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పుట్నాల పప్పు ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం తీసుకోదండి. ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకోండి. మీరు అనుకోవచ్చు పప్పులన్నీ వేసుకొని ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చా అని. అలా అస్సలు ఫ్రై చేయకూడదండి. దేనికది సపరేట్గా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పప్పులన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి.
ఇలా పుట్నాల పప్పు కూడా ఫ్రై చేసుకున్నాక అదే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. కందిపొడి చేసుకున్నప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, పప్పులన్నీ కూడా మంచి క్వాలిటీ తీసుకోండి, అప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒక స్పూన్ మిరియాలు, ఇంకొక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మిరియాలు జీలకర్ర వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే అందులో కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకున్నప్పుడు కూడా శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా వేసుకోవాలి. 5-6 వరకు వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి ఇలా డైరెక్ట్గా పొట్టుతోనే వేసుకోవాలి. కరివేపాకు వెల్లుల్లి వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. కరివేపాకు లైట్గా క్రిస్పీగా పొడి పొడిగా అవ్వాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే మిడిల్లో ఒకసారి కరివేపాకు చేత్తో నలిపి చెక్ చేసుకోండి. చూడండి, ఇలా చేత్తో కొంచెం నలిగినట్టు అనిపిస్తే కంప్లీట్గా ఫ్రై అయిపోయినట్టే. ఇలా పౌడర్లా అవ్వాలి. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని అదే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ నూనె వేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీరు కారం ఎంత తింటారో అడ్జస్ట్ చేసుకొని ఎండుమిరపకాయలు వేసుకోండి. నేనైతే ఒక 8 వరకు తీసుకున్నాను. ఇలా ఎండుమిరపకాయలు వేసుకున్నాక ఒక 1 మినిటే ఫ్రై చేసుకోండి. ఎందుకంటే కడాయి ఆల్రెడీ హీట్లో ఉంది కదా, తొందరగా డార్క్ అయిపోతాయి ఎండుమిరపకాయలు ఫ్రై చేస్తున్నప్పుడు. మరీ డార్క్ అయినా కూడా మనకి కందిపొడి కలర్ అనేది మారిపోద్ది. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకున్నాక అదే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఫ్రై చేసినవన్నీ ఇలా బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నాక ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి. సాల్ట్ కాకుండా గల్లుప్పే వేసుకోవాలి. ఇంగువ ఉప్పు వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. ఇవన్నీ కంప్లీట్గా చల్లారిపోయాక అప్పుడు మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి మొత్తం వేసుకున్నాక మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు కందిపొడి కన్సిస్టెన్సీ ఇలా మెత్తగా ఉండాలి. అప్పుడే అన్నంలోకైనా ఇడ్లీ దోశలోకైనా తినడానికి చాలా బాగుంటుంది. కందిపొడి మిక్సీ చేసుకున్నప్పుడు మిక్సీ హీట్ అవుతే కొంచెం గ్యాప్ తీసుకుని అప్పుడు మళ్ళీ మిక్సీ చేసుకోండి. కారపొడులు ఎప్పుడు చేసుకున్నా మిక్సీ హీట్ అవుతుందండి, చూసుకొని చేసుకోవాలి. చూడండి, రెస్టారెంట్లో చేసే Best కందిపొడి రెడీ అయిపోయింది. ఇలా మిక్సీ చేసుకున్నాక ఇప్పుడు ఈ కందిపొడి స్టోర్ చేసుకున్నప్పుడు గాజు సీసాలో స్టోర్ చేసుకోండి, ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఈ కందిపొడి మీకు 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. కందిపొడి స్మెల్ కానీ టేస్ట్ కానీ అలానే ఉంటుందండి, అస్సలు చేంజ్ అవ్వదు. ఇలా స్టోర్ చేసుకుని పెట్టుకున్నారనుకో, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వేసుకుని తినచ్చు, లంచ్లోకైనా టిఫిన్లోకైనా.
చూడండి, చాలా ఈజీ ఉంటుంది. ఈ కొలతలతో చేశారంటే రెస్టారెంట్లో రుచి ఎలా ఉంటుందో ఇంట్లో కూడా అలానే చేసుకోవచ్చు. Best kandipodi రెడీ అయిపోద్ది. ఇలా వేడివేడి అన్నంలో కందిపొడి నెయ్యి వేసుకొని మొత్తం కలుపుకొని తింటే ఉంటుందండి, ఒక్కొక్క ముద్ద తింటూనే ఉండాలనిపిస్తుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఇంకా లేట్ చేయకుండా ఈ కందిపొడి రెసిపీ మొత్తం చూసి ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ కడుపు నిండా హాయిగా తింటారు. చూసారు కదా కందిపొడి రెసిపీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.